డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం కళాశాల వెంకట్రావు సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఐ లవ్ యూ రావులపాలెం త్రీడీ లైటింగ్ రావులపాలెంకు ప్రత్యేక శోభను తెచ్చిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. గురువారం సాయంత్రం ఆయన ఈ త్రీడీ లైటింగ్ సెంటర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, చారిత్రాత్మకమైన కళా వెంకట్రావు సెంటర్లో ఆధునిక త్రీడీ లైటింగ్ ఏర్పాటు రావులపాలెం అభివృద్ధిలో కొత్త ఒరవడికి నాంది పలికిందన్నారు. దూర ప్రాంతాల నుంచి ఆర్థిక, వ్యాపార కార్యకలాపాల కోసం రావులపాలెంకు అనేక మంది వస్తూ ఉంటారని, ఈ ప్రాంతం ఆతిథ్యానికి ప్రసిద్ధి చెందిందని తెలిపారు. జాతీయ రహదారిపై వెళ్లే ప్రయాణికుల దృష్టిని ఈ త్రీడీ లైటింగ్ ఆకర్షిస్తుందని పేర్కొన్నారు. ఉభయ గోదావరి జిల్లాల ఆరాధ్య దైవమైన కాటన్ మహానాయుడు విగ్రహంతో ఏర్పాటు చేసిన కోనసీమ ముఖద్వారం ఆధునీకరణతో నూతన రూపాన్ని సంతరించుకుందని చెప్పారు. అదేవిధంగా కళా వెంకట్రావు విగ్రహాన్ని మరింత ఆధునీకరించే అవసరం ఉందని, త్వరలో అందుకు తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాజమహేంద్రవరం వెళ్లే ప్రయాణికుల సౌకర్యార్థం పోలీస్ స్టేషన్ సమీపంలో టాయిలెట్లతో కూడిన విశ్రాంతి భవనం నిర్మిస్తామని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రకటించారు.
జాతీయ రహదారిపై ఈరోజు రావులపాలెం సెంటర్లో దీన్ని కళా వెంకట్రావు గారు సెంటర్ అని ప్రసిద్ధి. అటువంటి చారిత్రాత్మకమైనటువంటి కళా వెంకట్రావు గారి సెంటర్లో రావులపాలెంలో ఐ లవ్ యూ రావులపాలెం ఈ యొక్క ఈ డివైడర్ మీద, మీడియం డివైడర్ మీద ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతో అందంగా తెలుగు ఇంగ్లీష్లో ఈ యొక్క I love you Ravulapalem symbol three D లైటింగ్తో ఇక్కడ ఏర్పాటు చేయడం, దాన్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కళా వెంకట్రావు గారు సెంటర్లోనే కోనసీమ ముఖద్వారంగా కాటన్ మహాశయుడి యొక్క గుర్రంపై కాటన్ మహాశయుడు కూర్చున్నటువంటి చిత్రంతో ఒక ముఖద్వారం ఉండడం, ఆ ముఖద్వారాన్ని కూడా చక్కగా రంగులు ఏర్పాటు చేసి లైటింగ్ పెట్టి ఈనాడు అది ఒక అందంగా తయారు కాబట్టడం చాలా ఆనందంగా ఉంది. మరి రావులపాలెం సెంటర్లో అనేక మంది ఈ హైవేపై సుదూర ప్రాంతాల నుంచి చాలా సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తూ ఉంటారు. అటువంటి సెంటర్లో ఇక్కడ భోజనాలు కాగడం, చాలా హోటల్లో ఆతిథ్యానికి కూడా చాలా ప్రసిద్ధి. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దగ్గరలో ఏడు కిలోమీటర్ల దూరంలో కొలువై ఉన్నటువంటి ప్రాంతం. కోనసీమ ముఖద్వారంగా కోనసీమ వెళ్ళడానికి ప్రధానమైనటువంటి రహదారి అమలాపురం జిల్లా కేంద్రానికి వెళ్ళే ఈ యొక్క రావులపాలెం మీదుగానే వెళ్ళే ప్రధానమైన రహదారి. వీటి మధ్య ఈ యొక్క I love you Ravulapalem symbol ఏర్పాటు చేయడం చాలా అందాన్ని సమకూర్చింది. కోనసీమ ముఖద్వారం మరింత సుందరంగా అందంగా ఉంది. అదేవిధంగా కళా వెంకట్రావు గారి స్టాచ్యూను కూడా ఆధునీకరించవలసిన అవసరం ఉంది. ఆ ఐలాండ్ను బాగా తీర్చిదిద్ది కళా వెంకట్రావు విగ్రహాన్ని కూడా చక్కగా దాన్ని మెరుగులు దిద్ది ఒక అందంగా ఆ యొక్క ఆ యొక్క ఐలాండ్ను కూడా కళా వెంకట్రావు గారి విగ్రహ ఐలాండ్ను కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది.